Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక నర్మద అయితే మిల్లులో జరిగిన దొంగతనంతో రామరాజు కుమిలిపోవడం చూసి చాలా బాధపడుతుంది. మావయ్య గారు ఆఫ్టర్ ఆల్ పనిచేసే వ్యక్తి మోసం చేశాడన్న విషయాన్ని తట్టుకోలేకపోయారు. కానీ తన కొడుకు జీవితంలో ఆయన ఇంతలా మోసపోయాడని నమ్మిన వాళ్ళు ఇంతలా మోసం చేశారన్న సంగతి తెలిస్తే ఆయన గుండాగినా ఆగిపోతుంది. ఇప్పుడు నేనేం చేయాలి అని చెప్పి ఇక నర్మద ఆలోచనలో పడుతుంది. ఇంతలో ప్రేమ నర్మద దగ్గరకు వచ్చి, అక్క ఏమైంది ఇంతలా ఆలోచిస్తున్నావు ఏంటక్కా? అప్పుడే మర్చిపోయావా మనం చేయవలసిన సంగతి? ముందు ఆ వల్లి గురించి మనం మావయ్య గారితో చెప్పాలన్న సంగతి మర్చిపోయినట్టున్నావు అని చెప్పి ఇక ప్రేమ అయితే అక్కడి నుంచి నర్మదని చెయ్యి పట్టుకుని రామరాజు దగ్గరికి తీసుకెళ్తుంది. ఇంతలో అక్కడే ఉన్న వల్లి వీళ్ళిద్దరినీ చూసి భయపడిపోతుంది. అమ్మ బాబోయ్, ఇప్పుడు వీళ్ళిద్దరూ కలిసి ఖచ్చితంగా నా బండారం మొత్తం బయటెట్టేస్తారు, ఇప్పుడు నేనేం చేసేదిరా దేవుడా అని చెప్పి వల్లి భయపడుతూ ఉంటుంది. ఇక ప్రేమ అయితే, మావయ్య గారండి, చాలా రోజుల నుంచి మీకో విషయాన్ని చెప్పాలనుకుంటున్నాం, కానీ అందుకు ఎట్లాంటి సాక్ష్యం లేక మీకు నిజం చెప్పలేకపోయాం. కానీ ఈ రోజున అన్ని సాక్ష్యాలతో మీకు ఈ వల్లి యొక్క గురించి ఒక నిజం చెప్పాలనుకుంటున్నాం అని చెబుతూ ఉంటే ఇంతలో ప్రేమ నర్మద ప్రేమ అని అంటుంటే ఇక ప్రేమ నర్మద వైపు చూసి, ఏంటక్కా ఏమైంది అని అంటుంటే ఒక్కసారి అటు చూడు అని చెప్పి ఇక ప్రేమని రామరాజు వైపు చూపిస్తుంది. ఇక రామరాజు అక్కడ లేకపోవడంతో ఒక్కసారిగా ప్రేమ షాక్ అయిపోతుంది. అక్క మావయ్య గారేరి అని అంటుంటే ఫోన్ వచ్చిందని మావయ్య గారు నువ్వు స్టార్ట్ చేయగానే వెళ్ళిపోయారు. అయినా ఈ విషయాన్ని తర్వాత చెప్దాం, ముందు ఇక్కడి నుంచి రా అని చెప్పి ఇక నర్మద అయితే ప్రేమని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అక్కడే ఉన్న వల్లి, అమ్మయ్యా ఈ ప్రేమ చెప్పకముందే మావయ్య గారు ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం మంచి పనైంది. అయినా నర్మదెందుకు ప్రేమతో నిజం చెప్పకుండా ఆపేసింది అని చెప్పి వల్లి అయితే ఇక వాళ్ళిద్దరినీ భయంగా చూస్తుంది. అలాగే ఈ నర్మద ప్రేమ కలిసి ఎప్పుడు మావయ్య గారితో నిజం చెప్పేస్తారో అని చెప్పి ఇక వల్లి భయపడుతూనే ఉంటుంది. ఇక ఇది ఇలా ఉండగా ప్రేమ అయితే, ఏంటక్క మావయ్య గారితో నిజం చెప్పనివ్వకుండా ఇలా తీసుకొచ్చావు అని అంటుంటే, చూడు ప్రేమ, ఇప్పుడు ఉన్న పలంగా మావయ్య గారితో మనం నిజం చెప్తే తర్వాత మావయ్య గారు ఏం చేస్తారో ఏంటో అని నాకు కాస్త భయంగా ఉంది.
మిల్లులో నరసింహం బాబాయ్ చేసిన మోసానికి మావయ్య గారు ఎంతలా బాధపడ్డారో చూసావు కదా. ఇప్పుడు తన కోడలే తనని అంత మోసం చేసిందని తెలిస్తే మావయ్య గారు ఇంకెంత బాధపడతారని నాకు కాస్త భయంగా ఉంది. అందుకే ఈ విషయాన్ని అని అంటుంటే ఇంకా ప్రేమ అయితే చాలా కోపంగా, ఏంటక్కా ఏం మాట్లాడుతున్నావు అంటే ఇప్పుడు ఆ బల్లి గురించి మావయ్య గారితో చెప్పొద్దంటున్నావా? అది బ్లాక్మెయిల్ చేస్తుందక్కా, నువ్వు నిజమనుకుంటున్నావా అని అంటుంటే ఇక నర్మద, చూడు ప్రేమ, సరే కాస్త ఓపిక పట్టు, మావయ్య గారికి నిదానంగా నేనే చెప్తాను అని చెప్పి ఇక వల్లి అలాగే నర్మద అలాగే ప్రేమ ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా అక్కడికి వేదవతి వస్తుంది. ఇక వేదవతి అయితే వాళ్ళిద్దరినీ చూసి, ఏమైంది, ఇద్దరూ దేని గురించో తెగ గుసగుసలాడుకుంటున్నారు. ఏ మళ్ళీ నాకు తెలియకుండా ఏమన్నా చేస్తున్నారా ఏంటే? చూడండి, ముందుగానే మీరేం చేస్తున్నారో నాతో చెప్పి చావండి. ఇప్పటికే మీ మావయ్య గారు చాలా రోజుల నుంచి మాట్లాడలేదని నేను సన్నగా అయిపోయాను. ఇప్పుడిప్పుడే మీ మావయ్య గారు నాతో మాట్లాడుతున్నారు. మళ్ళీ ఇంట్లో అందరం సంతోషంగా ఉంటున్నాం. మీరిద్దరూ ఇలా పక్కకొచ్చి మాట్లాడుకుంటుంటేనే నాకు భయంగా ఉందే అని చెప్పి ఇక వేదవతి మాట్లాడుతూ ఉంటే దానికి నర్మద, ఓ అబ్బో, మావయ్య గారు మాట్లాడకపోయేసరికి ఒక్కసారిగా ఈవిడ గారు సన్నగా అయిపోయారంట. అయినా సన్నగా అయినా మీరు చాలా అందంగా ఉంటారు, అందుకే కదా ముగ్గురు కొడుకులకి పెళ్ళైనా సరే మావయ్య గారు మిమ్మల్ని రెప్ప వేయకుండా చూస్తూనే ఉంటారు అని చెప్పి ఇక నర్మద అయితే కాసేపు వేదవతిని ఆట పట్టిస్తుంది. ఇక వేదవతి చిచ్చి మీకు అసలు సిగ్గే లేదు అని అనుకుంటూ సిగ్గుపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలాగే నర్మద కూడా ప్రేమ నుంచి తప్పించుకోవడానికి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలాగే తన గదిలోకి వెళ్ళి భాగ్యానికి కాల్ చేస్తుంది. ఒక్కసారిగా భాగ్యం నర్మద కాల్ చూసి భయపడుతుంది. ఇదేంటి ఈ అమ్మాయి నాకు చేస్తుంది అని చెప్పి భాగ్యం భయపడుతూ ఫోన్ని దూరంగా విసిరేస్తుంది. ఒక్కసారిగా ఫోన్ అలా దూరంగా విసిరేయడంతో ఇంకా ఆనందరావు కాళ్ళ దగ్గర పడుతుంది. ఆనందరావు, ఏంటండి ఆవిడగారు ఫోన్ని ఏదో పామును చూసినట్టు అట్టా చూస్తున్నారు, ఎంత దూరంగా ఇసిరికొట్టారు, ఫోన్లో ఎవరేంటి అని అంటుంటే అది అది ఆ నర్మదానే ఫోన్ చేస్తుంది అని చెప్పడంతో ఒక్కసారిగా ఆనందరావు ఆ ఫోన్ని ఇక భాగ్యం మీదకి వేస్తాడు. ఇక భాగ్యం అయితే ఆ ఫోన్ని చూసి చాలా బెదిరిపోతుంది. అలా ఒకరి మీద ఒకరు ఫోన్ని ఒక బాల్ లాగా విసురుకుంటూ ఉన్న పలంగా ఫోన్ లిఫ్ట్ చేస్తారు. ఇక ఒక్కసారిగా నర్మద గొంతు విని ఇక భాగ్యం భయపడిపోతుంది. ఇక నర్మద, హలో భాగ్యం పిన్ని, కాస్త నేను చెప్పేది వినండి, ఫోన్ కట్ చేస్తే తర్వాత నేను ఇంటికి రావాల్సి ఉంటుంది అని చెప్పి ఇక నర్మద అయితే భాగ్యంతో అనడంతో ఇక భాగ్యం గజగజ వణుకుతూ ఫోన్ని చెవు దగ్గర పెట్టుకుని, ఏంటమ్మాయి ఏంటి మళ్ళీ ఏం చేయాలని ఇట్టా ఫోన్ చేసి నన్ను ఇబ్బంది పెడుతున్నావు అని అంటుంటే, చూడండి మీరు చేసే మోసాల కంటే నేను చెప్పేదేమీ పెద్దదేం కాదులే. చూడండి, ఎన్ని రోజుల నుంచి మీరు మావయ్య గారిని మోసం చేసి బావగారితో వల్లికి పెళ్లి జరగడానికి చాలా ప్రయత్నాలే చేశారు. కానీ ఇక భాగ్యమైతే నర్మద మాటలకి భయపడుతూ, ఏంటమ్మాయి ఏదో నేనొక్కదాన్ని ఈ దేశంలోకెల్లా మోసం చేసినట్టు అట్లా అడుగుతున్నావు. నాలాంటోళ్ళు చాలా మంది ఉన్నారు, అందరూ కూడా నీతి నిజాయితీలతో బ్రతుకుతున్నారా ఏంటి? ఏదో ఆడపిల్లకి పెళ్లి చేయటం కోసం ఏదో రెండు అబద్ధాలు చెప్పాను, అంత మాత్రాన నేనేమి తప్పులు చేసినట్టు కాదు అని చెప్పి భాగ్యమైతే ఇక ఫోన్లో నర్మదతో మాట్లాడుతుంటే, చూడండి నేను మీ తప్పుల్ని బయట పెట్టాలనో లేక మిమ్మల్ని మావయ్య గారి ముందు దోషుల్లా నిలబెట్టాలనో నేను ఫోన్ చేయలేదు, నేను చెప్పేది జాగ్రత్తగా వినండి అని చెప్పి నర్మద అయితే ఇక భాగ్యం అలాగే ఆనందరావులకి ఏదో చెప్తుంది. ఒక్కసారిగా అది విన్నా భాగ్యం, ఏంటమ్మాయి నువ్వు చెప్తుంది నిజమా అని అంటుంటే, చూడండి నేను చెప్పినట్టు మీరు చెయ్యకపోతే తర్వాత నేనేం చేస్తానో కూడా నాకే తెలీదు అని చెప్పి ఇక నర్మద భాగ్యానికి చెప్పడంతో భాగ్యం అలాగే నువ్వు చెప్పినట్టే చేస్తాం, దయచేసి ఈ నిజాన్ని ఎవరికీ చెప్పొద్దు అని అంటుంటే, నేనలా చెప్పకూడదు అంటే మీరు నేను చెప్పినట్టుగా చేసి తీరాల్సిందే అని అంటుంటే, లేదమ్మాయి రేపు ఉదయాన్నే చెప్పేద్దాం అని చెప్పి ఇక భాగ్యం అలాగే ఆనందరావు ఇద్దరు కూడా నర్మదకి చెప్తారు. నర్మద కూడా ఆ మాటలకి ఫోన్ పెట్టేస్తుంది. ఇక్కడ చూస్తే వల్లి అయితే అయ్ బాబోయ్ ఏంటి అనుక్షణం టెన్షన్తో చచ్చిపోవాలనిపిస్తుంది. ఈ నర్మద ప్రేమ ఎప్పుడు మావయ్య గారికి నిజం చెప్పేస్తారేమో అని చాలా భయంగా ఉంది అని అనుకునేలోపే ఇక అక్కడికి చందు వస్తాడు. ఇంకా చందు అయితే వల్లి వైపు చూసి వల్లి అని పిలవడంతో అప్పటికే టెన్షన్ పడుతున్న వల్లి ఒక్కసారిగా ఉలిక్కిపడి, బా ఏంటి బా భయపెట్టేస్తున్నావు అని అంటుంటే, ఏంటి భయపెట్టానా, నేను నిన్నేమనలేదే, పేరు పెట్టి మాత్రమే పిలిచానే అని అంటుంటే, ఏంటో చెప్పు బా అని చెప్పి ఇక వల్లి అయితే చందుని అడుగుతుంది. చందు చూడు వల్లి, ఈరోజు నాన్నగారి మిల్లులో దొంగతనం జరిగింది అని అంటుంటే దానికి వల్లి అయితే, అది నాకు కూడా తెలుసు కదా బా, అయినా ఆ దొంగతనం చేసింది ఆ మిల్లులో ఎప్పటి నుంచో నమ్మకంగా పనిచేసే సింహాద్రి బాబాయే కదా అని అంటుంటే, అవును సింహాద్రిని ఈ దొంగతనం చేశాడు, కానీ దొంగతనం తర్వాత నాన్నగారు సింహాద్రి విషయంలో పెట్టుకున్న నమ్మకాన్ని వమ్మి చేశాడని ఎంతగా బాధపడ్డారో తెలుసా? రేపొద్దున్న నాన్నకి తెలియకుండా 10 లక్షలు అప్పు చేసి ఇలా మీకిచ్చానన్న నిజం బయటపడితే నమ్మకానికి ప్రతిరూపంగా చూసుకునే నన్ను నాన్నగారు జీవితంలో క్షమించరు. ఒక విధంగా చెప్పాలంటే నాన్నగారు విషయంలో నేను చాలా పెద్ద తప్పు చేశాను. అలాగే నాన్నగారు నన్ను నా విషయంలో ఆయన గుండాగినా ఆగిపోవచ్చు అని చెప్పి ఇక ఆయన్ని మోసం చేసి ఇలా డబ్బుని తీసుకున్న సంగతి పొరపాటును కూడా నాన్నగారికి తెలియకూడదు. అందుకే ఆ డబ్బుని గుప్టు చప్పుడు కాకుండా తీసుకెళ్లి సేటుకి ఇచ్చేయాలి. చూడు, మీ అమ్మ వాళ్ళు డబ్బులు ఎప్పుడిస్తారు అని చెప్పి చందు అయితే ఇక వల్లిని అడుగుతుంటే వల్లి అయ్ బాబోయ్ ఈయనొకరు. ఇక వల్లి అయితే ఈయనొకడు ఇల్లు కాలి ఒకరు ఏడుస్తుంటే ఇంట్లో వంటకి నిప్పు లేదన్నాడట మరొకడు. ఇప్పటికే ఆ నర్మద ప్రేమాలు ఎప్పుడెప్పుడు మా బండారాలని బయటడేస్తారా అని భయపడుతుంటే ఈయన డబ్బులు డబ్బులని నన్ను సావ కొడుతున్నాడు అని చెప్పి ఇక వల్లి అనుకుంటూ, ఏంటి బా అస్తమానం డబ్బు డబ్బు అని ఇట్లా విసిగిస్తున్నావు, డబ్బులే కదా ఇచ్చేస్తారులే, ఇస్తారని ఒక్కసారి చెప్తే అర్థం కాదా అని చెప్పి ఇక వల్లి అయితే రివర్స్లో చందు మీద అరుస్తుంది. చందు చూడు వల్లి, నువ్వేం మాట్లాడుతున్నావో నీకేమన్నా అర్థమవుతుందా? ఇప్పటికే ఆ సేటు ఇంటికొచ్చి చాలా గొడవ చేశాడు, ఏదో మేనేజ్ చేసి సేటుని పంపించేశాను. కానీ ఇప్పుడు నువ్వు డబ్బుల గురించి అడుగుతుంటే ఇట్లా మాట్లాడుతున్నావేంటి అని చెప్పి ఇక చందు అయితే వల్లితో అంటుంటే వల్లి మళ్ళీ నార్మల్ అయ్యి, ఇదేంటి నర్మద వాళ్ళు ఏం చేస్తారా అని భయంతో కోపంతో బా మీద ఇట్టా అరిసేశాను అని చెప్పి ఇక వల్లి తనకి తను సర్ది చెప్పుకుని, అది కాదు బా, ఎప్పుడు చూడు డబ్బు డబ్బు అంటావు, కనీసం ఒక్కరోజన్నా ప్రేమగా ప్రేమగా నాతో మాట్లాడావా? చూడు బా, నీకోసం నీ ప్రేమ కోసం నేను ఎంతలా ఎదురు చూస్తున్నానో, కానీ నువ్వు మాత్రం నన్ను తిన్నావా ఉన్నావా అని అడగకుండా ఎప్పుడు డబ్బులు డబ్బులు అంటావు. నీకోసం నేను ఉదయం నుంచి ఏమీ తినలేదు. నువ్వు వచ్చిన తర్వాత నీతో కలిసి కూర్చుని ప్రేమగా భోంచేయాలి అనుకున్నాను, కానీ నువ్వు ఇప్పుడు కూడా వచ్చి డబ్బులు డబ్బులు అంటున్నావు. వద్దులే, నాకొద్దులే, నువ్వు డబ్బుల్ని పెళ్లి చేసుకోవాల్సింది అని చెప్పి ఇక వల్లి అయితే కావాలని చందు మనసుని బాధ పెట్టేలా మాట్లాడుతుంది. ఇక చందు అయితే డబ్బులు గొల్లలో పడి వల్లిని ఈ మధ్య అస్సలు పట్టించుకోవడమే మానేశాను అని చెప్పి ఇక చందు అయితే, అది కాదు వల్లి, నాకున్న టెన్షన్స్ వల్ల అలా మాట్లాడాను, అంతేకాని నిన్ను బాధ పెట్టాలనో నీ మీద ప్రేమ లేకో కాదు అని చెప్పి ఇక చందు అయితే వల్లిని దగ్గరికి తీసుకుంటాడు. ఇక ఇది ఇలా ఉండగా ఉదయాన్నే రామరాజు హాల్లో కూర్చుని కాఫీ తాగుతూ ఉంటాడు. ఇంతలో బయట నుంచి అన్నయ్య గారు అన్నయ్య గారు అన్నయ్య పిలుపు వినిపించడంతో ఇక వేదవతి, ఏవండి ఇక వేదవతి అయితే ఏవండి ఆ గొంతు వల్లి వాళ్ళ అమ్మగారిదిలా ఉంది అని అంటుంటే ఒక్కసారిగా రామరాజు నిజమే నిజమే బుజ్జమ్మ, అది వల్లి వాళ్ళ అమ్మలాగే ఉంది అని అనుకుంటూ అందరూ బయటికి వెళ్తారు. ఒక్కసారిగా వల్లి అయితే ఇక లోపల నుంచి బయటికి తొంగి చూసేసరికి అక్కడ భాగ్యం అలాగే వాళ్ళ నాన్న ఆనందరావు ఉంటారు. వాళ్ళిద్దరినీ చూసి ఇక వల్లి అయితే షాక్ అయిపోతుంది. ఇదేంటి వీళ్ళు ఈ అవతారంలో వచ్చేశారు? ఇక వల్లి అయితే అయ్ బాబాయ్ ఈలేటి ఇట్టా వచ్చారు అని చెప్పి వల్లి భయపడుతూ అమ్మోయ్ ఏటిదంతా అని చెప్పి సైగ చేస్తూ ఉంది. ఇంకా భాగ్యమైతే కూతంతా నువ్వు సైలెంట్గా ఉండు అని చెప్పి భాగ్యం కూడా ఇక వల్లికి సైగ చేస్తుంది. ఒక్కసారిగా ప్రేమ, అక్క చూసావుగా వీళ్ళు వీళ్ళ అవతారాలు ఎలా వచ్చారో, ఇప్పుడు వీళ్ళ గురించి మనకి నిజం చెప్పడానికి వీళ్ళే మనకొక అవకాశం ఇచ్చారు అని చెప్పి ఇక ప్రేమ అయితే వల్లితో చెప్తుంది, నర్మదతో చెప్తుంది. నర్మద ఆగు ప్రేమ, వాళ్ళసలు ఎందుకొచ్చారో తెలుసుకోనివ్వు అని చెప్పి ప్రేమని ఆపుతుంది. నిజానికి నర్మదనే వాళ్ళిద్దరినీ అలా రమ్మని చెప్పిన సంగతి ప్రేమకి తెలియక ఇక ప్రేమ అయితే వాళ్ళని ఆశ్చర్యంగా చూస్తుంది. ఇక నర్మద అయితే వాళ్ళ వైపు చూస్తూ చెప్పమన్నట్టుగా కళ్ళతో సైగ చేస్తుంది. ఇక వాళ్ళిద్దరూ కలిసి రామరాజుని చూసి అన్నయ్య గారు చాలా పెద్ద ఘోరం జరిగిపోయింది అన్నయ్య గారు అని చెప్పి ఇక బాధపడుతూ రామరాజు కాళ్ళ మీద పడతారు. ఒక్కసారిగా రామరాజు, చెల్లెమ్మా ఏమైంది, అసలు మీ బట్టలేంటి, అసలు ఎందుకంతలా బాధపడుతున్నారు, ఏం జరిగింది అని చెప్పి ఇంకా రామరాజు అయితే వాళ్ళని అడుగుతూ ఉంటే సానా సానా ఘోరం జరిగిపోయింది అన్నయ్య గారు, మేము సేతున్న వ్యాపారాలు నష్టం వచ్చింది, ఆ నష్టంలో మా ఆస్తులన్నీ పోయాయి అన్నయ్య గారు అని చెప్పి ఇక భాగ్యం అలాగే తన భర్త ఆనందరావు ఇద్దరు కూడా రామరాజుకు చెప్పి బాధపడతారు. ఒక్కసారిగా చందు ఏమంటున్నారు, మీ బిజినెస్లో నష్టపోయారా, ఒక్క రోజులో నష్టపోయి ఇంతటికి దిగజారిపోయారా అని చెప్పి చందు అయితే ఆశ్చర్యంగా అడుగుతుంటే ఇంకా భాగ్యమైతే ఏం చెప్పాలో అర్థం కాక నర్మద వైపు చూస్తుంది. ఇక నర్మద, అయ్యో మీరు నష్టపోయారా, అదేంటి బావగారు మీరు చదువుకున్న వాళ్ళు, మీకు ఆ మాత్రం తెలీదా, ఒక్కసారి బిజినెస్లో నష్టం వస్తే తర్వాత మనం ఆస్తుల్ని కూడా వదులుకోవాల్సి వచ్చిద్దన్న సంగతి మీకు తెలుసు కదా, అన్నీ తెలిసి మీరే ఇలా మాట్లాడుతున్నారా, వాళ్ళు బిజినెస్లో నష్టపోయారని చెప్తున్నారు కదా, దానివల్ల ఆస్తుల్ని కూడా కోల్పోవాల్సి వచ్చింది. వాళ్ళని చూస్తుంటే చాలా బాధగా అనిపిస్తుంది. ఒకప్పుడు గొప్పగా బతికిన వాళ్ళు ఇప్పుడు ఇట్లా ఏదీ లేకుండా కట్టుబట్టలతో బాధపడ్డం చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది అని చెప్పి నర్మద మాట్లాడుతుంటే ఒక్కసారిగా ప్రేమకి ఏమీ అర్థం కాదు. అక్క ఏం మాట్లాడుతున్నావు, వీళ్ళు గొప్పగా బ్రతికారా, వీళ్ళ ఆస్తులు నష్టపోయారా? ఏంటక్కా నువ్వు కూడా వీళ్ళతో చేరి అని అంటుంటే ఇక నర్మద, చూడు ప్రేమ, నీకు వీళ్ళని చూస్తుంటే బాధ అనిపించట్లేదు? అయినా వాళ్ళు చాలా బాధల్లో ఉన్నారు. అట్లాంటి వాళ్ళకి చేయూతనిచ్చి ఓదార్చాలి గాని మన మాటలతో వాళ్ళని బాధ పెట్టకూడదు అని చెప్పి నర్మద అయితే ఇక ప్రేమని మాట్లాడనివ్వదు. ఇక ఇంతలో పక్కన ఉన్న రామరాజు, అయ్యో చెల్లెమ్మ, మీ పరిస్థితి ఇట్లా అయిపోతుందని అస్సలు అనుకోలేదు. సరేలేమ్మా, మీకు ఎవ్వరూ లేరని మీరెందుకు బాధపడాలి? మీకు మేమున్నాం, మీరు కూడా మాతో పాటే ఉండొచ్చు అని చెప్పి రామరాజైతే వాళ్ళిద్దరినీ వాళ్ళతో పాటు అక్కడే ఉండమని చెప్పడంతో ఒక్కసారిగా వల్లి అయితే తెగ సంబరపడిపోతుంది. అయ్ బాబోయ్, ఇంతవరకు నర్మదా గురించి ఏమో అనుకున్నాను, కానీ నర్మద కూడా కుతంతా మంచిదే అనిపిస్తుంది అని చెప్పి ఇక వల్లి తన మనసులో అనుకుని, అయ్యో ఎంత పని జరిగిందమ్మా, ఆస్తులలో నష్టపోయారా, అందుకే ఆ పాడు బిజినెస్ వద్దు వద్దు అని చెప్పాం, కానీ మీరే వినిపించుకోకుండా చేశారు అని చెప్పి ఇక వల్లి అంటుంటే పక్కన ఉన్న తిరుపతి, ఏంటమ్మా బిజినెస్ బిజినెస్ అంటున్నారు, అసలు మీ నాన్న చేసేది ఫైనాన్స్ బిజినెస్సే కదా, మరి దానిలో ఎట్లా నష్టపోతారు అని అంటుంటే ఇక అక్కడే ఉన్న నర్మద, అదేంటి బాబాయ్ గారు, ఫైనాన్స్ బిజినెస్ అయితే డబ్బుని అప్పుగా ఇచ్చారు, ఇచ్చిన వాళ్ళు డబ్బులు ఇవ్వకుండా వాళ్ళని ఇబ్బంది పెట్టి నష్టపోయేలా చేశారు. వాళ్ళు డబ్బుల్ని ఆస్తుల్ని తాకట్టు పెట్టి వాటి మీద డబ్బు తీసుకొచ్చి ఫైనాన్స్ చేస్తారు. మరి అవతల వాళ్ళు డబ్బు ఇవ్వకపోతే వాళ్ళ డబ్బుని నష్టపోయినట్టే కదా. బ్యాంకు వాళ్ళు సమయానికి డబ్బు కట్టకపోతే ఆస్తుల్ని జప్తు చేస్తారు, ఆ మాత్రం మీకు తెలీదా అని అంటుంటే, అది కాదమ్మా నర్మదా, వీళ్ళు నిన్నటి వరకు బాగానే ఉన్నారు కదా, ఉన్న పలంగా ఒక్క రోజులో అని అంటుంటే, అయ్యో బాబాయ్ గారు, వాళ్ళు ఎప్పటినుంచి ఇట్లా ఇబ్బందులు పడుతున్నారో మనకి తెలుసా ఏంటి? వాళ్ళు వాళ్ళ కూతుర్ని చూసుకోవడానికి వస్తారు, అలాగే వెళ్ళిపోతారు, వాళ్ళింట్లో ఎట్లాంటి బాధపడుతున్నారో మనం చూడలేదు కదా అని చెప్పి నర్మద అయితే ఇక భాగ్యం కుటుంబం గురించి తనే సపోర్ట్ చేస్తూ వాళ్ళని వెనకేసుకొస్తుంది. ఇక ఇదంతా చూసినా ప్రేమకి ఒళ్ళు మండిపోతుంది. ఇక ప్రేమ అయితే నర్మద వైపు చూస్తూ, అక్క ఏంటక్క నువ్వు చేసేది అని అంటుంటే, ప్రేమ నేను తర్వాత మాట్లాడతాను అని చెప్పి ఇక భాగ్యం కుటుంబాన్ని లోపలికైతే తీసుకెళ్తుంది. ఇక ఇది ఇలా ఉండగా ప్రేమ అయితే చాలా కోపంగా వర్షంలో కూర్చుని ఇక జరిగిందంతా తలుచుకుని చాలా బాధపడుతుంది. ఇక నర్మద అయితే ప్రేమ అలా వర్షంలో కూర్చోవడం గమనించి పరిగెత్తుకుంటూ ప్రేమ దగ్గరికి వస్తుంది. ప్రేమ, ఏంటిది వర్షంలో కూర్చున్నావేంటి, తడిచిపోతున్నావు, లోపలికి పద అని చెప్పి ఇక ప్రేమని తీసుకుని లోపలికి వెళ్ళబోతుంటే ప్రేమ నన్ను ముట్టుకోవద్దు అని గట్టిగా అరుస్తుంది. ఒక్కసారిగా నర్మద ఏమైంది ప్రేమ, అంత కోపం నా మీద అని అంటుంటే, చూడక్క, ఆ వల్లి చేసినవన్నీ మర్చిపోయావా? నేను నా ట్యూషన్ గురించి, నా డాన్స్ క్లాస్ గురించి మావయ్య గారితో చెప్పి ఎంత గొడవ చేసిందో నీకు తెలీదా? అలాగే నువ్వు ట్రైనింగ్ కోసం హైదరాబాద్ వెళ్తే తను మావయ్య గారి దగ్గర నిన్ను ఎట్లా ఇరికిచ్చిందో అప్పుడే మర్చిపోయావా? మరి అట్లాంటి వాళ్ళ కుటుంబం గురించి మావయ్య గారితో నిజం చెప్పకుండా పైగా నువ్వే వాళ్ళని సపోర్ట్ చేస్తూ వాళ్ళని వెనకేసుకొస్తావా అని అంటూ ఉంటే దానికి నర్మద అయితే, అది కాదు ప్రేమ, కాస్త నేను చెప్పేది విను అని అంటుంటే, వద్దక్క వద్దు, నువ్వు నాకేం చెప్పొద్దు, ఎంతవరకు నేను నిన్ను నా సొంత తోడ పుట్టిందని అనుకున్నా, నా కోసం ఎంతగానో ఆలోచిస్తున్నావనుకున్నా, కానీ నువ్వు నా కోసం ఆలోచించట్లేదు, నువ్వు చేస్తుంది కూడా నాకు నచ్చట్లేదు అంటే, అది కాదు ప్రేమ, కాస్త నేను చెప్పేది, వద్దక్క, నాకు నువ్వు కూడా నచ్చట్లేదు అని గట్టిగా అరవడంతో ఒక్కసారిగా ప్రేమ షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు నర్మదా, ఏం మాట్లాడుతున్నావు ప్రేమ, నేనంటే కూడా నీకిష్టం లేదా అని అంటుంటే, అవును, ఒకప్పుడు నువ్వంటే నాకు చాలా ఇష్టం, అలాగే నువ్వేం చెప్తే అదే నాకు వేదం, కానీ నువ్వు ఆ వల్లి కుటుంబాన్ని వెనకేసుకొచ్చి అందరి ముందు వాళ్ళ గురించి నువ్వే సర్ది చెప్పడం చూసిన తర్వాత నాకు నీ మీద కూడా కోపం వస్తుంది, నేను నీతో మాట్లాడను అని అనుకుంటూ ఇక ప్రేమ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక నర్మద అయితే, చూడు ప్రేమ, జరిగిందేంటో నీకు చెప్పాలని నీతో మాట్లాడాలని అనుకుని ఇక్కడికి వచ్చాను, కానీ నువ్వదేది అర్థం చేసుకోకుండా సొంత చెల్లెల్లా చూసుకుని నా మీద కోపాన్ని చూపిస్తున్నావు. అయినా నేను నీకులాగా కోప్పడ్ను, నువ్వు నన్ను ఏదో అన్నావని నీ మీద ద్వేషాన్ని పెంచుకోను, నేను నిన్ను సొంత చెల్లెలనుకుంటున్నాను. ఇక్కడ నేను వల్లి కుటుంబాన్ని సపోర్ట్ చేశానంటే అది కేవలం మావయ్య గారి కోసమే అని చెప్పి ఇక నర్మద అయితే తనలో తను కుమిలిపోతుంది. ఇదంతా గమనించిన వేదవతి నర్మదా అని పిలవడంతో ఇక నర్మద చాలా ఎమోషనల్గా వేదవతిని హక్ చేసుకుంటుంది. రానున్న ఎపిసోడ్స్లో ఇక ప్రేమ నర్మద మళ్ళీ మునుపటిలాగా అక్కా చెల్లెల్లా ఉండగలుగుతారా? వీళ్ళిద్దరి మధ్యలో గొడవని అలసుగా తీసుకుని భాగ్యం వల్లీలు కలిసి ఇక మరింత గొడవని పెద్దది చేయబోతారా? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.